నిజంగా చాలా మనసుతోనే మీకు వందనాలు అర్పిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ నన్ను జ్యోతిక అక్క, నా పేరు పూర్తిగా తీసుకొని జ్యోతిక అక్క మేము నిన్ను బ్లెస్ చేస్తున్నామని అంటున్నారు. I'm very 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 thankful to you. Your great great blessings every one who they are giving. Thank you so much అండి. మీ బ్లెస్సింగ్సే కావాలి, నాకు కావాల్సింది కూడా అదే. ఇదిగోండి జడ్జిమెంట్ వచ్చేసింది మనకి, ఇంకేం కావాలి? నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. Why? Because నాకు కావాల్సింది జడ్జిమెంటు, నాకు కావాల్సింది ఏంటి, ఈ బంధానికి ఏంటి అనేది, బంధానికి ఏంటి, ఇది పూర్వజన్మ అనుబంధము. ఎదుట వాళ్ళు అక్కడ వాళ్ళు ఎంత టూ మచ్గా మన పైన ఏమేమి ఆయనకి చాడీలు ఎక్కించి చెప్పినా కానీ, ఎన్నెన్ని భయంకరమైన చేతబడులు చేపించినా కానీ భగవంతుడు ఏమీ కాకుండా మనని కాపాడుతున్నది కనబడుతుంది. అవునా? మన ప్రేమ అద్భుతమైనది, అమోఘమైంది. అది దక్కించుకోవాలనుకుంటే మన ఇన్నర్ వరకు భగవంతుడికి దగ్గర ఉండడం చాలా ముఖ్యమని మీ జ్యోతిక అక్క మీకు పదే పదే చెప్తుంది. అయినా మనసులో మీరే ఉన్నారు, మ్యానిఫికేషన్ చేస్తూ ఉన్నారు. చూసిన మొదటి నుంచి ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎప్పుడైతే అడుగు పెడతారో మీరు అనుకోవచ్చు తను దూరం ఉన్నప్పుడు నన్ను మర్చిపోతాడని. లేదండి, అట్లాంటిది ఏమి ఉండదు. చూసిన క్షణం నుంచే ఒకరి మైండ్లో ఒకరు తిరుగుతూనే ఉంటారు. ఎందుకంటే భగవంతుడు అందుకోసమే కల్పిస్తారు. ఓకేనా? చూడండి, డిఎం ఎప్పుడు ఇలాగే ఉంటాడు. ఓకేనా? Don't worry, మీ మనిషి మిమ్మల్ని వదిలేసి ఎక్కడ పోడు. ఇంకోటి ఏంటి, తన పరిస్థితి కొంచెం బాగాలేదు, అందుకని పది మందిలో అంటే మొత్తం అంటే బిజినెస్ అయినా సరే, జాబ్ అయినా సరే, అలాంటి స్థితిలోనే కాకుండా ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్తోనే ఉన్నాడు. కాబట్టి మీరేం చేయాలి, ఇన్నర్ వర్క్ చేసి భగవంతుడిని వేడుకోవాలి, ఆయన బాగుండాలి అని వేడుకోవాలండి. ఓకేనా? ఆయనైనా ఆమెనా బాగుండాలి అని మీరు పదే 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 భగవంతుడితోని కోరుకుంటేనే అది అవుతుంది. ఎప్పుడైనా నేను చెప్పాను కదా, భగవంతుడి దగ్గర కూర్చున్నప్పుడు ఆయనను కూడా పక్క కూర్చోబెట్టుకోండి. కూర్చోబెట్టుకుంటేనే అప్పుడు కూర్చోబెట్టుకొని తన పేరు తీసుకొని తను కూడా బాగుండాలని చెప్పండి. ఓకేనా? మీది బాగుంటుంది అనేది ఇక్కడ జడ్జిమెంట్ అనేది ఆశీర్వాదం వచ్చేసింది. మనకి ఏం ప్రాబ్లమే లేదబ్బా చెప్పాలంటే. ఇవాళ ఏ ఏ రాశి వాళ్ళు ఉన్నారో చూద్దామా ఒకసారి. ఇవాళ కూడా ట్విన్ ఫ్లేమ్స్ వచ్చారు. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ చాలా ఉంది. ఓకేనా? డెవిల్ ఎనర్జీ కూడా ఉంది. ఇంకా వచ్చేసి మనకి సింహరాశి కూడా ఉంది. ఇవాళ వచ్చింది, మా పొద్దున వచ్చింది సింహరాశి, నిన్న కూడా వచ్చింది, ఇప్పుడు కూడా కొంచెం కనబడుతుంది. ఇప్పుడు ట్విన్ ఫ్లేమ్ జర్నీ వాళ్ళు వృషభం వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా? ఇంకా తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రాశులు మాత్రము వచ్చేస్తాయండి దీంట్లో, ప్రాబ్లమే లేదు. దీంట్లో వచ్చేసి వాళ్ళ తులారాశి వాళ్ళది చాలా ఉందండి. ఇప్పుడు ఈవినింగ్ తులారాశి వాళ్ళది అనేది ఎనర్జీ చాలా ఉంది. సింహరాశి వాళ్ళది కూడా మళ్ళా వచ్చింది. అండ్ వచ్చేసి మీకు మిథునం రాశి వాళ్ళకి ఎవరైతే త్రీ త్రీ కనబడుతున్నాయో, double two double three double eleven double eleven ఇవాళ ఎవరికి కనబడ్డాయి? ట్వెల్వ్ ట్వెల్వ్ కనబడిందా? నాకు కనబడింది. మీకు కనబడిందా? Double two twelve twelve sorry twelve twelve కనబడిందా? అది ఎవరికైతే కనబడిందో ఇవాళ అనేది వాళ్ళకి భగవంతుడు చాలా స్పెషల్గా వాళ్ళని ఆశీర్వదించిన దినం అన్నమాట. దేవుడికి మీ అందరి తరఫు నుంచి మీ ముందు మీ సమక్షంలో ఆ శివయ్యకి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నది కూడా నా దగ్గర ఉన్నది యాక్వేరియంలో చేపలు కాదండి, శివుడే ఉంటాడు. దానిపైన వాటర్ వేస్తూ ఉంటాము. ఒకవేళ మోటార్ స్టార్ట్ చేస్తే మీకు వినబడదని నేను తీసేస్తాను. ఎప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే మీ మీ ముందు పెట్టుకొని మీకు చూపించాలనే ఆశగా ఉంటుంది. ఒక్కోసారి చూపిస్తానండి, ఓకేనా? ఇదంతా బాగుంది, పాజిటివ్గా ఉండండి. ఇవాళ ఈవినింగ్ మీకు ఎంతవరకు మెలకు ఉంటే కనుక అంతవరకు మెలకు నుండి ఇలాంటి జపం ఉంటే జపమాల తీసుకోండి. లేకపోతే వాచ్లో, మన ఫోన్లో వాచ్ ఉంటుంది కదా, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అని అలారం పెట్టుకొని ఓం నమ శివాయ అనేది, లేకపోతే ఉమా పార్వతీ పతే నమ, ఓం ఉమా పార్వతీ పతే నమ అని జపం చేయండి. ఒక ఫైవ్ టైమ్స్ అయినా టెన్ టైమ్స్ అయినా ఇలాంటి మాలతో.